నిన్న తెలంగాణ పోలీసులు అంతర్రాష్ట్ర పైరసీ ముఠానైతే పట్టుకున్నారు. దాదాపు ఐదు వందల సినిమాల్ని పైరసీ చేసినటువంటి ఆ ముఠ తెలంగాణతో పాటు బీహార్లో కూడా ఉంది. మొత్తం అందరినీ పట్టుకొని వాళ్ళైతే వాళ్ళ టెక్నాలజీ ప్రకారం ఎవరికి దొరకరంట. అయినా సరే తెలంగాణ పోలీసులు పట్టుకోవడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇప్పుడేమొచ్చేసి ఐబొమ్మ హెడ్ని త్వరలోనే పట్టుకుంటాం, అందరి బెండు తీస్తామని ఇప్పుడు సివి ఆనందన్ అయితే చెప్పడం జరిగింది, తెలంగాణ కమిషనర్ ఆఫ్ పోలీస్. బాగానే ఉంది, ఆయన యొక్క పని అయితే చాలా బాగుంది, మంచిదే. ఈ విషయాల్లో మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదు, ఏ దొంగని కూడా ఉపేక్షించకూడదు. కాకపోతే సినిమా ధరలు పెరగడం, సినిమా టికెట్లు కూడా విపరీతంగా పెరిగిపోయి లోపల ఉన్నటువంటి తినుబండారాలు, ఆ పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, పిజ్జాలు కావచ్చు, సమోసాలు కావచ్చు, విపరీతంగా పెరిగిపోయాయి, డబల్ రేట్లు. ఎందుకలగా దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? వాటికి భయపడి ఇప్పుడు ఈ పైరసీ ఎక్కువైపోయింది. ఒకవేళ సినిమా రేట్లు తక్కువ ఉన్నా సరే పైరసీ అయితే ఆగదు. కాకపోతే పైరసీకి ఇంత ఆదరణ, పైరసీ వాళ్ళ మీద మనం దాడులు చేస్తున్నప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత ఎందుకు వస్తుంది అంటే సినిమా ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఒకప్పుడు సినిమాకి వెళ్ళి సరదాగా చూసేవాళ్ళం, భారం కూడా అనిపించేది కాదు. ఇప్పుడేమొచ్చేసి అన్ని ధరలు పెరిగిపోయాయి అని చెప్పి సినిమా టికెట్ ధరలు పెంచేశారు. పైగా దీనికి తోడు లోపల ఉన్నటువంటి తినుబండారాలు విపరీతంగా పెంచేశారు. ఇక మల్టీప్లెక్స్లోనైతే కొనుక్కోలేని పరిస్థితి, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, లేని వాళ్ళు లేదు. మల్టీప్లెక్స్లకు వెళ్ళడమే దారుణం అయిపోయినటువంటి పరిస్థితి. ఒక ఫ్యామిలీతో వెళ్ళాలంటే రెండు వేలు మూడు వేలు అయిపోతుంది. జీతాలు అక్కడే ఉన్నాయి, జీతాలు పెరగడం లేదు, మన పర్ క్యాపిటా పెరగడం లేదు. దీన్ని మనం పరిష్కరించాలి కదా. దీన్ని మాత్రం ఎవరు జోలికి వెళ్ళరు. హీరోలు కోట్లు కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఒక మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు తీసుకున్నాడని చెప్తున్నారు ఒక్కొక్క హీరో సినిమాకి. అందులో ఒక ఇరవై ముప్పై కోట్లు తగ్గించుకుని వచ్చిన నష్టమే ఉండదు. ఇంకా మనం రికార్డుల కోసమే ఉన్నాం. ఇంకా మన సినిమాలన్నీ కూడా రికార్డుల కోసమే ఇప్పుడు ఈ టికెట్ ధరలు కేవలం రికార్డు కోసం. ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఆస్వాదిస్తున్నారు అనేం లేదు. ఇటు రెండు వైపులా కూడా తప్పులు ఉన్నాయి. పైరసీని మనం ఎంకరేజ్ చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పైరసీని ఎంకరేజ్ చేయకూడదు. కానీ ఐ బొమ్మను ఒకవేళ పట్టుకుంటే ఇంకొక బొమ్మ వస్తుంది, వాడు కాకపోతే ఇంకొకడు వస్తాడు, ఎవడో ఒకడు వస్తాడు. టెక్నాలజీని ఉపయోగించుకునేవాడు ఏదో ఒక రకంగా వస్తాడు. ఎందుకంటే మనం కూడా టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నాం కాబట్టి వాడు కూడా టెక్నాలజీ ఉపయోగించుకుంటాడు. ప్రజల్లో ఆ డిమాండ్ ఉంది, దీన్ని ఎవరు ఆపలేం. అంతెందుకు ఇప్పుడు పోర్న్ సైట్లు ఆపగలుగుతున్నామా? ఎప్పటి నుంచో దాని మీద ఇది ఉంది, కానీ దాన్ని కూడా ఆపలేకపోతున్నారు కదా. కాబట్టి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను ముందు మనం పరిష్కారం చేయగలగాలి.